పత్తిపాక రిజర్వేర్ను పూర్తి చేశాకే ఈ ప్రాంత ఎమ్మెల్యేలతో కలిసి మళ్లీ వచ్చే ఎన్నికల్లో అడుగుతానన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా సుల్తానాబాద్లో కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. పెద్దపల్లి నియోజకవర్గానికి మొదటి ప్రాధాన్యత కల్పిస్తానని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. గడ్డం వంశీ మచ్చలేని మనిషి అని, ఏ మరక లేకుండా వైట్ పేపర్లో ఉన్న యువకుణ్ణి ఆశీర్వదించి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించాలని కోరారు.
నేను ఎన్నికలకు పోతా, అప్పుడే నాతో పాటు విజయ రమణారావు గారిని కోరుతా, నమ్మకం ఉంది వారి సహకారాన్ని అక్కడున్న రామగుండానికి సంబంధించిన శాసనసభ్యుడితో పాటు రేపు పార్లమెంట్ లో ఖచ్చితంగా ఎన్నిక కాబడే వంశీ కృష్ణ గారి తోడ్పాటు తీసుకొని ఈరోజు పత్తిపాక రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఎన్నికలకు పోయే కార్యాచరణ తీసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నాయకులారా, ధైర్యంగా మనం చెప్పిన ఈ ఆ నాలుగు గ్యారంటీలు, ఈ పత్తిపాక రిజర్వాయరు మీకు సంబంధించిన ప్రతి అంశం విషయంలో రేపు నేను IT శాఖ మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా మన సొంత జిల్లా పెద్దపల్లి పెద్దపల్లి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్గా మీ విజయ రమణారావు గారు నా శాఖకు సంబంధించి ఏది అడిగినా మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
అయితే మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు, ఈ ప్రాంతం నుండి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి. రేపు మన గడ్డం వంశీ గారు ఎంపీగా గెలిచిన తర్వాత వీళ్ళందరూ సహకారం తీసుకొని ఇక్కడి నుంచి పోయిన ప్రతి ఆఫీసును మళ్ళీ సుల్తానాబాద్లో పెట్టేటువంటి బాధ్యత మీ విద్యను అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఏ ఆఫీసును పోనీయం, ఎందుకంటే మేము పక్క ఊళ్ళో పుట్టినా మేము పెరిగింది ఇక్కడనే, చదువుకున్నది ఇక్కడనే, ఇవాళ ఇల్లు తెలిసిన వ్యక్తి నేను. తెలిసిన వ్యక్తి తెలిసిన వ్యక్తి నన్ను వదిలిపెట్టి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో దొంగ కోట్లు వేసిండు. ఓట్లేసి ఏం చేసిండు? మానేరు నీళ్లు బంద్ చేసిండు, ఇసుకెత్తుకపోయిండు, ఈ ప్రాంతంలో మట్టి ఎత్తుకపోయిండు, మన ఆఫీసులో తల్లిసుకపోయిండు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సుల్తానాబాద్ పట్టణ ప్రజలను KCR, Manohar Reddy, B R S party, B R S ప్రభుత్వం ఈ మండలంలో ఈ పట్టణాన్ని సర్వం ముంచింది. ఇవాళ మేము లొల్లి పెడితే గడప గడపకు కాంగ్రెస్ పార్టీ, ఇంటింటికి విద్యను అనే నినాదంతోనే ఈ సుల్తానాబాద్ తిరుగుడు స్టార్ట్ చేస్తే.